టైం అయితే తొమ్మిది అయింది. చూడండి, మన పొలం దగ్గర ఉండే కొండలు అవన్నీ కూడా అసలు ఏమి కనబడట్లే మంచులో. అది సిద్ధేశ్వర బెట్ట, మంచుకి మొత్తం అంతా కనపడకుండా పోయాయి అన్నమాట. చూడండి క్లైమేట్ ఫుల్ మంచు. ఆ వెనకాల ఉన్న కొండలు లైట్గా కనబ కనబడుతున్నాయి. ఇప్పుడు టైం అయితే తొమ్మిది అయింది మార్నింగ్. అని చూస్తున్న మీ అందరూ నమస్కారం అండి. మన అరటి తోట కొత్తగా వేసాం కదా, అది వేసి అయితే వన్ మంత్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను. అండ్ అలానే నైట్ మన కొత్త పా ఫామ్లోకి అండ్ అలానే పాత ఫామ్లోకి కూడా ఏనుగులు అయితే వచ్చినాయి. సో సోలార్ వైర్లు అయితే మొత్తం కట్ చేసేసినాయి, చాలా డ్యామేజ్ చేసినాయి సోలార్ వైర్లు అయితే. అంతా కూడా వీడియోలో చూపిస్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. చూడండి, ఒక నెల తర్వాత అయితే ఇలా వచ్చినాయి మొలకలు. యాక్చువల్లీ ఏంటంటే ఇంకా పెద్దవి వచ్చేవి, వచ్చినాయి వచ్చినట్టు అడుగు పందులు తినేసినాయి అనమాట. అప్పుడు ఇంకా మనం సోలార్ వేయించలేదు, సో దానివల్ల చాలా వరకు తినేసినాయి. మధ్యలో అక్కడక్కడ మొత్తం తవ్వేసినాయి, తవ్వేసి ఈ గడ్డ అనేవి బయటికి లాగేసినాయి, తినేసినాయి అనమాట. సో మళ్ళీ ఇప్పుడు ఇవి కొత్తగా పెట్టాం. కలుపు కూడా బాగా పెరిగిపోయింది. మేమైతే ఎద్దులతో మధ్యలో నాగలేపిస్తాము. చూడండి, మొలకలు అయితే బాగానే కనబడుతున్నాయి. ఏనుగులు అయితే ఆ లాస్ట్లో అటు నుంచి వచ్చినాయి, అడుగు వైపు నుంచి. సో చాలా డ్యామేజ్ చేసినాయి అటు పక్క, వెళ్ళి చూపిస్తాను ఇప్పుడు. ఇది మనం సపరేట్ వేసాం కదా మూడు ఎకరాలు, షార్ట్ కట్ అనమాట ఇది. ఇది పక్కన వాళ్ళు పసుపు వేసుకున్నారు కదా చూడండి, ఇవన్నీ మొత్తం లూజ్ అయిపోయినాయి. ఇక్కడ ఇక్కడ తెగిపోయింది చూడండి, వైర్లన్నీ ఎలా అయిపోయినాయి చూడండి, మొత్తం డ్యామేజ్ చేసినాయి, పడగొట్టేసినాయి లాస్ట్లో పైపులు.
ನೋಡಿ ಇಲ್ಲಿ
ಇಲ್ಲಿಂದ ಬಂದಿದ್ದಾವ.
ನೋಡಿಲ್ಲಿ
ಹ್ಞೂ
ನೋಡಿ ಅಕ್ಕಿನ ಫಸ್ಟ್ ಬಂದಿರೋವು, ಅಲ್ಲಿ ನುಗ್ಗಿರೋದು.
ಹ್ಞೂ
ನೋಡಿ ಕಾಲು ಹಚ್ಕೊಂಡು ನೋಡಿ,
అదే ఇటుని ఇటు నుంచి వచ్చినాయి చూడండి ఈ అడుగులు, ఇవన్నీ అడుగులు అనమాట.
ಇದು ಬಂದು ಇದು ಇಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಕಾಣುತ್ತೆ.
లోపలికైతే వచ్చినాయి. ಇದು ಕೆಳಗಡೆಯಿಂದ ಕಿತ್ಕೊಂಬಂದಿದೆ
ಬಿಟ್ಟ ಬಸ ಇದು ಅಲ್ಲಿ ಬಿಟ್ಬಿಡಿ ಬಿಟ್ಬಿಡಿ, ಅದು ಹಂಗೆ ಬಿದ್ದಿರಲಿ.
ఫారెస్ట్ ಅವರ್ ಬರಲಿ.
ನೋಡಿ ಇಲ್ಲಿ ನೋಡಿ ಇಲ್ಲಿ ನೋಡಿ ಇಲ್ಲಿ ಅವ್ರ ರಾಜ್ಯಗಳು ತುಳಿಬೇಡಿ.
ఏ చూడండి మొత్తం
ನೋಡಿ ಇಲ್ಲಿ ನೋಡಿ ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಅದನ್ನೇ ನೋಡ್ಕೊಳ್ಳಿ ನಾನು.
అడుగులు
ಹಾಂ, ಎತ್ತಿನ ಮೈ ನಾವು ಹ್ಯಾಂಗೆ ಏನ ಎತ್ತ ಅಂತ ಅಂದ್ಬಿಟ್ಟಮ್ಮ.
చూడండి మొత్తం ఎలా పడగొట్టేసినాయి. ఇక్కడే కాదు, మన అటుపక్క పొలంలో కూడా పడగొట్టేసినాయి. మొత్తం ఇవన్నీ అడుగులే, మొత్తం వంచేసినాయి పైపులు.
ఇది కొత్తగా వేసాం అయినా సరే అవి అసలు ఎలా వచ్చినాయి అంటే అర్థం కావట్లే. ఇంకా వాటికి ఇదేం లెక్క ఉంటే చెప్పండి. ఇంకా మొత్తం పసుపు తొక్కేసింది. ఇంకా మన ఇటు పక్కన చిన్న చిన్న మొక్కలు కాబట్టి అవేనాದ್ರು తిందిదావా ನಮ್ಮ అవ్వ ಅಲ್ಲಿ
ಅಲ್ಲೇನು ಇಲ್ಲ, ಅಲ್ಲೇನು ಹೊಸ್ತಾನೆ ಟೈಮಲ್ಲಿ ಆತ ಒಂದಾಗ ಮಡಿಗೆ ಇಲ್ಲ.
ಅಲ್ಲೇನಿಲ್ಲ.
ಅಲ್ಲಿಂದ ಬೇಗ ತಗೊಬಿಟ್ಟು ಇತ್ತ ಬಂದಲ್ಲ ಸ್ವಾಮಿ.
ಹ್ಞೂ
ಸಾಕ ಅಷ್ಟನ್ನೆಲ್ಲ ಮುಗ್ದೆ ಬಿಟ್ಟವ. ಅಭ್ಯಾಸ ತಗೊಂಡು ಒಂದೆರಡು ಒಂದು ಒಂದು ಬಂದಿಲ್ಲ ಸಾ.
నా ಈ ಕಡೆಯಿಂದ ಬಂದಿರ್ತಾನ ఇదే పైపు
ಇಲ್ಲಿ
చూడండి, ఇటు పక్క నుంచి వచ్చి ఉంటాయి. ఇది మొత్తం తొక్కేసినాయి చూడండి పసుపు.
ಹ್ಞೂ ನೋಡ ಅಲ್ಲಿ ನೋಡಿ ಇಲ್ಲಿ ಕಬ್ಬಣ ಮುರಿದೋಗಿ
మొత్తం ఎరగొట్టేసినాయి సపోర్ట్ పైపులో. ఇలా ఉంటుంది ఆడ పక్కన వ్యవసాయం చేస్తే ఇట్లానే ఉంటుంది.
ಅದೇ ಇದೆ ಎತ್ತಕ
కష్టం. ఇప్పుడు ఇవన్నీ చేయించాలి అర్జెంటుగా.
ಆಳು ಸೈಡ್ ಮಾಡಿ ನಾಲ್ಕು ಆಳು ಸೇರ್ಕ ನೂರ್ಕಿದ್ರೆ ಹೋಯ್ತ. ಇದೊಂದು ಜಾಗ ಸ ಇನ್ನೊಂದು ಜಾಗ ನೂ
మా పాత ఫాము పాత ఫామ్లో ఈ కార్నర్లో కట్ చేయించే కట్ చేసినాయి అనమాట. కట్ చేసుకుని లోపలికి వచ్చేసి చూడండి మొత్తం ఇవన్నీ విరిచేసినాయి. విరిచేసి మొత్తం తినేసినాయి. తినేసి లోపల ఒలుచుకుని ఇవి తింటాయి అనమాట లోపల దుంప.
ಅದ್ರ
అలానే ఇక్కడ చూడండి పేడ ఫ్రెష్గా వేసినాయి, పొద్దున్నే వచ్చి ఉంటాయి.
ಒಳಕಂತ ತಿನ್ಕೊಂಡವು.
అయితే ఫ్రెష్గా ఇప్పుడే వేసినట్టు ఉన్నాయి. అసలు మన పొలంలోనే ఉన్నాయేమో ఏనుగులు, చూడాలి ఇప్పుడు వెళ్ళి. లేదా పక్కన ఎక్కడ పక్కన ఎక్కడైనా ఉన్నాయేమో. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారనమాట, చూస్తున్నారు.
ಅದ ಅಲ್ಲಿ ಚಾಲು ಮಾಡಿದಾರಲ್ಲ ನೋಡು.
చూడండి ఇది అరటి చెట్లో ఇది ఉంటుంది. ఇవి తినడానికి అయితే ఏనుగులు అయితే వస్తాయంట. ఇటువైపు జస్ట్ వైర్లు కట్ అయినాయి అనమాట. ఇంకా అవి మేమే జాయిన్ చేస్తున్నాము. చూడండి మొత్తం ఎలా కూడా వచ్చేసినాయి. ఇవన్నీ జాయిన్ చేస్తున్నాము. అసలు అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సోలార్ ఆన్ చేసి టెస్ట్ చేయాలి. ఏనుగులు మొత్తం పీకేసింది కదా, మొత్తం బెండ్ చేసేసింది కదా, అది కొంచెం బెండ్ తీసి దాని లోపల ఒక రాడ్ అయితే పెట్టామన్నమాట. సో అది ఇంకా అంత మళ్ళీ బెండ్ అవ్వడం చాలా కష్టం. దాని లోపల ఆల్రెడీ రాడ్ ఒకటి ఉంది. ఇప్పుడు ఏంటంటే మేమే కొంచెం రిపేర్ చేసుకుంటున్నాము. ఆల్రెడీ పాత ఫామ్లో రిపేర్ చేస్తాము, ఇది కొత్తది అనమాట. ఇది ఇంకా సిమెంట్ అది తెచ్చి మన కూలీలతో చేపిస్తున్నాను. అంతా కొంత కొంచెం ఐడియా ఉంటుంది, సో ఐడియాతో చేయించేస్తున్నాం. అంత అయిపోయిన తర్వాత సోలార్ ఆన్ చేసి పనిచేస్తుందో లేదో చూ చూసుకోవాలి. ఇంకా లేదు అంటే అప్పుడే తనని పిలవాలి, సోలార్ రిపేర్ చేసే వాళ్ళని. ఇక్కడ చూసుకుంటే ఇదంతా కూడా టైగర్ రిజర్వ్ ఫారెస్టే మొత్తం బార్డర్ అనమాట. ఇంక ఇది మీరు కనపడుతున్నాయా స్తంభాలు, అవి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళవి సోలార్ ఫెన్సింగ్ అనమాట. పైనుంచి వేలాడుతూ ఉంటాయి. ఇంకా దాని బార్డరే మన ఫామ్. ఇంక ఇదే, ఇది మధ్యలో ఏంటంటే డ్రంచింగ్ చేశారు ఏనుగులు అవి పైకి ఎక్కకుండా, అయినా సరే ఎక్కేస్తూ ఉంటాయి అవి.
నిన్న చాలాసేపు ఇక్కడే ఉన్నాయి ఏనుగులు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారన్నమాట.
ನಾಲ್ಕು ಹಾಕ ನೋಡಪ್ಪ ನೀನು ಅಕ್ಕನೆ ಅಕ್ಕನೆ ಬೇಡವಾ?
ಒಂಚೂರು ಬಕೆಟ್ ಎತ್ಕ ಬಕೆಟ್ ಒಂದು ಚಾ ಕೊಡ
రాళ్ళు సిమెంట్ ఇసుక అయితే కలుపుతున్నాము. ఇక్కడ పొయ్యాలి, గట్టిగా పొయ్యాలి, లేకపోతే ఇది మళ్ళీ కదిలిపోద్ది అనమాట.
ಫಸ್ಟ್ ಜೇಂಟ್ ಬಿಡು, ನೀರು ಬಿಡಪ್ಪ.
కిందే కొంచెం బలంగా వేసుకోవాలి, ఎందుకంటే కదలకుండా ఉండాలి.
ನೋಡು, ಚಮಚ ಮಾಡ್ಕೊಡ.
ನೆಟ್ಟಿ ಬಿಡಮ್ಮ, ಅಡ್ಲಾಗಿ ಇಡಮ್ಮ.
ದಿಂಡ್ ಬೇಕಾದ್ರೆ ನೆಟ್ಟ ಬಿಡಮ್.
ಹ್ಞೂ
ಹೆಂಗೆ ಹಾಕೋದಕ್ಕಾಗ್ತಡ ಈ ಬ ಆಯ್ತಾ?
ಹಿಂಗೆ ಆಗ್ತೆ. ಹ್ಞೂ
ಹಾಂ, ಅದು ಅದು ಹಾಕು.
చూడండి, అలా రాళ్ళు వేసి దానిపైన మళ్ళీ కాంక్రీట్ వేయాలి. అలా అయితే బలంగా కూర్చుంటుంది అనమాట. ఆ గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఫిల్ చేసేయాలి మొత్తం కాంక్రీట్ అనేది.
ಇರೋ ಕತೆ ಇರೋ ಶಿಸ್ತಿ ಆಯ್ತು ಇದು.
ಎತ್ತ ಕೊಟ್ಟಿರೋ ನೋಟ
ఇప్పుడు టైట్గా నుంచి కూర్చుంది అది.
ಏನ ಇರಲಿ ಸುಮ್ಮನೆ ಅಡ್ಡೇ ಇರಲಿ, ನಾ
ಗಾರೆ.
కాంక్రీట్ వేసిన తర్వాత అలా చేస్తే ఏంటంటే గ్యాప్స్లో ఉన్న వాటిలో కూడా మంచిగా వెళ్తుంది అనమాట.
ಬರ್ತೀನಿ.
నిన్న ఎద్దులతో నాగలైతే వేయించారు, ఈరోజు రాలేదు, మళ్ళీ రేపు వస్తా అన్నారు. చూడండి, ఇప్పుడు అయితే కలుపు అంతా కూడా ఇది అయిపోయి ఇప్పుడైతే మొక్కలు బాగానే కనపడుతున్నాయి. ఇప్పుడు తర్వాత ఏంటంటే మనం ఇంకొకసారి మొత్తం అంతా అయిపోయిన తర్వాత డ్రిప్ వైర్ అయితే లాగేసుకుంటాము. అయిపోయింది. ఇక్కడ కొంచెం ముందు రేపటితో అయిపోద్ది ఈ మడిను, ఆ మడి కొంచెం ముందు అయిపోద్ది. పన్నెండు వందలు తీసుకుంటారు. పొద్దున ఆరింటికి వస్తారు, మధ్యాహ్నం పన్నెండింటి వరకు చేస్తారన్నమాట. నాగల్లో దున్నుతారు. కట్ చేసినాయి కదా, ఇక్కడే మెయిన్గా తెగినాయి అనమాట వైర్లు అనేవి. ఈ జాయింట్స్ దగ్గర ఊడిపోయినాయి, అవన్నీ కూడా ఫిక్స్ చేసాము. చూడండి, ఇవన్నీ మేము ఫిక్స్ చేసినవి. పైన ఒక రెండు మూడు వైర్లు అయితే తెగిపోయినాయి, అవన్నీ ఫిక్స్ చేస్తాం. ఫిక్స్ చేసి టైట్గా లాగేసాము. మనకి మెయిన్గా లాగినప్పుడు ఏమవుద్దంటే ఈ కార్నర్స్లో ఉన్నాయి కదా ఈ స్తంభాలే మెయిన్, అవే కదిలిపోతాయి. అది వంగింది, ఇంకొంచెం బెండ్ చేస్తూ మొత్తం ఇరిగిపోయేలా ఉందని చెప్పేసి ఇంకా అలా కొంచెం నిలబెట్టి సపోర్ట్ పైప్స్ చూడండి, వీటిలో కూడా కాంక్రీట్ అయితే నేను వేసాము. ప్రస్తుతానికైతే ఏం ప్రాబ్లం లేదు.
ఇక్కడ మొత్తం గొయ్యి తవ్వి కాంక్రీట్ పోసాం కదా, ఆ స్తంభం ఇది. దీనికి కూడా సపోర్ట్ పైప్స్ అయితే పెట్టాము కాంక్రీట్ పోసి. సో ప్రస్తుతానికైతే బాగానే ఉంది. మళ్ళీ వచ్చి లాగినప్పుడు, మళ్ళీ ఊడినప్పుడు మళ్ళీ ఇంకేదైనా ఆలోచించాలి. ఇలా అయితే చేసాము. ప్రస్తుతానికైతే మేమే చేసుకున్నాము. మళ్ళీ ఆన్ చేసి చూస్తే మొత్తం అంతా పనిచేస్తుంది సోలారు. మళ్ళీ వచ్చినప్పుడు చూడాలి. ఇప్పుడు అడుగు పక్కన కదండి, ఇప్పుడు చూడండి సోలార్ ఎలా ఉందో. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం చూడండి ఎలా ఉన్నాయి చెట్లు. దాని లోపల పుల్లు ఉన్నా సరే కనపడం మనకి. సో ఏంటంటే కొంచెం మన జాగ్రత్తలో మనం ఉండాలి. సో ఇది మొత్తం అయితే మేమే ఫిక్స్ చేసుకున్నాము, అంతా రెడీ అయిపోయింది. అవతల పక్కన కూడా మేమే ఫిక్స్ చేసాము. మళ్ళీ సోలార్ వాళ్ళని పిలిస్తే వాళ్ళకి రోజుకి ఒక వెయ్యి రూపాయలు, రెండు వందలు పెట్రోల్ కావాలి. మేము ట్రై చేసాం, బట్ వర్కౌట్ అయింది. అంటే చేయగలుగుతాము లేదని ట్రై చేసాము, మొత్తం మీద ఫిక్స్ చేసాం. వైర్లేగా తెగినాయి, అది అంత కష్టం అనిపించలేదు. అదే సిస్టమ్ దగ్గర కొంచెం ఏమైనా ప్రాబ్లం అయితే మనకి అంత ఐడియా లేదు కాబట్టి అదైతే మనం చేయలేము. కానీ ఇలాంటి చిన్న చిన్నవి అయితే మనం చేసుకోగలుగుతాము. మొత్తమే చేస్తాం. ఇప్పుడైతే అటువైపున గేట్ అయితే పెట్టిస్తాము. సో మనకి వైర్లు ఉన్నాయి కదా ముందు, అది తీసేసి ఇప్పుడైతే గేట్ అయితే పెట్టిస్తాము. సో అది ఇప్పుడు అర్థమైంది అనుకుంటే, అది పాత పొలం, ఇది కొత్తది. పసుపు అవతల మన అరటి ఉందన్నమాట. చూడండి, దున్నిచ్చిన తర్వాత ఎద్దులతో మొక్కలు అయితే చాలా బాగా కనబడుతున్నాయి. చూస్తున్నారు కదా, లైన్గా బాగా కనబడుతున్నాయి. మధ్య మధ్యలో అక్కడక్కడ పోయిన చోటేమో మనం మళ్ళీ పాతుకున్నాము. ఇప్పుడు దీనికి మనం వెంటనే డ్రిప్ అయితే కనెక్షన్ ఇచ్చేయాలన్నమాట. ఇంకొంచెం ఉంది, ఆ పక్కన కూడా దున్నేస్తే కనెక్షన్ ఇచ్చేయచ్చు. సో ఇదే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much for watching. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి.